ఇది వచ్చేసి 25 కిలోల బోరాన్ అనమాట ప్యాకింగ్. అంటే ఎకరానికి మినిమం అయితే ఒక 10 కిలోలు వేయాలి. మనమైతే 25 కిలోల బ్యాగు తీసుకురావడం జరిగింది. 2 ఎకరాలకి మనం 25 కిలోల బోరాన్ చేస్తా ఉన్నాం. మొన్న అయితే మ్యాగ్నీషియం కూడా వేసాము ఒక 10 రోజుల క్రితం. ఇది బోరాన్ కొంచెం టైట్ ఉంటాను, కొంచెం రావటం లేట్ అయింది కాబట్టి ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి చేస్తా ఉన్నాం. లేకపోతే మనం బోరాన్ ఒక పక్క, మ్యాగ్నీషియం ఒక పక్క వేసేవాళ్ళం. కాకపోతే బోరాన్ మనకు ఈ మధ్య కొంచెం టైట్ ఉంటానా, కొంచెం లేట్ అయింది కాబట్టి అది వేసేసాం ఫస్ట్ అయితే మ్యాగ్నీషియము. అది కూడా వేసి 10 డేస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బోరాన్ వేస్తా ఉన్నాం. ఎక్కువ మంది 20% బోరాను యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. 20% అది మనకి స్పేర్ చేయడానికి పనికి వస్తుంది, కానీ మనకి ఈ సాయిల్ అప్లికేషన్ పనికిరాదు. మనం ఏవైనా పామ్ ఆయిల్కి వేయాలంటే పామ్ ఆయిల్కి వేసే రైతులు కూడా ఈ 14.5% సాయిల్ అప్లికేషన్ సంబంధించిన బోరాను డిప్లో అన్నా ఇచ్చుకోవచ్చు. డిప్లో అన్ని చెట్లు బాగా పనిచేస్తున్నాయంటే మీరు డిప్లో ఇచ్చుకోవచ్చు. లేదంటే మీరు మామూలుగా చెట్టుకి ఎంత వస్తుంది క్వాంటిటీ, 10 కిలోలు అంటే మనకి 57 మొక్కలకి ఎంత వస్తుంది లెక్క చేసుకొని ఆ లెక్క ప్రకారం అన్ని మొక్కలకైతే మనం ఆ చెట్టుకి దగ్గరలో వేయవచ్చు. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏంటంటే ఈ బోరాను, మ్యాగ్నీషియము, పొటాష్ గురించి పెద్దగా ఎక్కడా రైతులు పట్టించుకోవట్లేదు. కొంతమంది అయితే బోరాను, మ్యాగ్నీషియం మీకు మొన్న చెప్పాను సిద్దిపేట టూర్లో ఆ బోరాను, మ్యాగ్నీషియం వాళ్ళు చెట్టు స్పేర్ చేస్తా ఉన్నారు. అది కూడా 20% బోరాను, దానివల్ల ఉపయోగం లేదు, డబ్బులు దండగ తప్ప ఉపయోగం లేదు. కాబట్టి మీరు ఏదైనా బోరాన్ వేసుకుంటే 14.5% బోరాను మీరు పామ్ ఆయిల్కి వేసుకోండి. తర్వాత చెట్టుకి వేసుకోండి, లేకపోతే డిప్పులు వేసుకోండి. అంతేగాని పైన కూడా ఎక్కడ కూడా మీరు స్పేర్ చేయకండి. ఇప్పుడైతే మనం ఈ 2 ఎకరాలకు సంబంధించి మనం 25 కిలోలు ఆ బోరాన్ బ్యాగ్ అయితే తెచ్చినాము. 25 కిలోలు అయితే మనం బోరాన్ వేస్తా ఉన్నాం. మనం మ్యాగ్నీషియం కూడా మనం ఈ 2 ఎకరాలకి 50 కిలోలు అంటే ఎకరానికి 25 కిలోలు ఈ బోరాన్ అయితే మనం వేయటం జరిగిందనమాట. ఇది వచ్చేసి బోరాను మనకి బ్యాగ్ అనమాట. ఒక బ్యాగ్ లో మీకు 25 kgs packing వస్తుంది. మామూలుగా ఇంకో వేరే కంపెనీ అయితే మీకు అంటే కేజీ ప్యాకింగ్ తోని మీకు 20 కిలోల బ్యాగు, కేజీ ప్యాకింగ్ తోని 20 కిలోల బ్యాగ్ వస్తుంది. అట్లా రకరకాల కంపెనీలు ఉన్నాయి. ఇక మీకు ఇష్టం వచ్చింది చూసుకొని, మీకు దగ్గరలో అందుబాటులో ఉన్నది చూసుకొని, మంచి కంపెనీ చూసుకొని మీరైతే వేసుకునే ప్రయత్నం చేయండి అనమాట. ఇప్పుడు మనం బోరానికి చెట్టుకి మనం అయితే ఇంతవరకు నేనైతే ఎక్కడ కూడా మామూలుగా అంటే డిప్లో ఇవ్వలేదు, ఎప్పుడు కూడా నేను డిప్లో ఇవ్వలేదు ఎప్పుడు కూడా. ఎందుకంటే నాకు కొంచెం కాబట్టి మామూలుగా మనమైతే ఈ దీనికి వేసుకుంటాం అనమాట. చెట్టు మొదట్లో వేస్తున్నాం.
ఇది అనమాట బోరాన్ వచ్చేసి. ఇది కొంచెం బరుసు బరుసు ఉంటుంది. అదేమో 20% ఏమో మొత్తం పౌడర్ లెక్క ఉంటుంది. ఇది కొంచెం బరుసు బరుసు ఉంటుంది, అంతే తేడా. ఎంత అవుతుంది? 4 బకెట్లు. మనమైతే ఈ డబ్బాతోని కొలిసి వేస్తూ ఉంటాం. దీంతో మనం 2 డబ్బాలు వేస్తూ ఉంటాం అనమాట. 2 డబ్బాలు వేస్తే మనకి సరిపోతుంది. అట్లా మనమైతే చెట్టుకి మీరు ఎక్కడ పదును ఉంటుందో అక్కడ వేసుకోండి. మామూలుగా అట్లా రెండు పక్కల వేసుకునే ప్రయత్నం చేయండి. అట్లా వేస్తే సరిపోతుంది. చెట్టుకి 2 డబ్బాలు. ఓకే.